సంగారెడ్డిలో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యవసాయ శాఖ ఉద్యోగుల కార్యవర్గ సమావేశం నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు శాంతకుమార్ ఆధ్వర్యంలో పోతిరెడ్డిపల్లి రైతు వేదికలో నిర్వహించిన ఉద్యోగుల సమావేశంలో ముఖ్య అతిథిగా టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ, కార్యదర్శి రవి, వ్యవసాయ శాఖ ఉద్యోగుల మాజీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీహరితో పాటు ఉద్యోగులు నరసింహరావు, కృష్ణారావు, మల్లేశం, రమాదేవి, శోభారాణి మరియు ఉద్యోగులు పాల్గొన్నారు.
మన తెలంగాణ టిఎన్యు అధ్యక్షులు గారికి, మన తెలంగాణ రాష్ట్రానికి శ్రీ వేరే అదర్ స్టేట్లో పనిచేసినప్పుడు అదర్ స్టేట్లో చేయాలి, కానీ మనం సొంత డిస్ట్రిక్ట్ మాత్రం రావాలి. నా కోరిక ఒకటి, చాలా ప్రాబ్లం ఉంటుంది. నేను ఇక్కడ నుంచి మూడు సంవత్సరాలు వచ్చి ఉన్నా కానీ చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ సూపర్వైజర్ నేను వికారాబాద్లో ఉన్నప్పుడు చాలా మంచిగా హెల్తీగా.
ఉమ్మడి మెదక్ జిల్లా టంసా ఈసీ మీటింగ్ జ- జరిగింది. దీనికి మన మాజీ రాష్ట్ర అధ్యక్షులు, టంసా అధ్యక్షులు శ్రీహరి గారు సిద్దిపేటకు వచ్చినారు. మరి అదేవిధంగా ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా నుంచి మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లా నుంచి ఆల్ ఎంప్లాయీస్, అగ్రికల్చర్ ఎంప్లాయీస్ ఒక మొత్తం ఆఫ్టర్ టెన్ ఇయర్స్ వాళ్ళ ఒక సమస్యల మీద సమస్యల సాధన సదస్సులాగా వాళ్ళ సమస్యల మీద ఒక చిన్న మీటింగ్, ఈసీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మన శాంత శాంతకుమార్ గారు దీనికి ఉమ్మడి జిల్లాకు ప్రెసిడెంట్ ఉన్నారు. మరి సురేష్ గారు, కృష్ణ గారు, మల్లేష్ మల్లేష్ గారు, మరి ఆ టీం అందరికీ టీఎన్జిఓస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాలా ఏళ్ళ తర్వాత, ఒకప్పుడు తెలంగాణ పోవడం తర్వాత మళ్ళీ ఇప్పుడు మీటింగ్ పెట్టినట్టు అనిపించింది. సో ఈ వీళ్ళు మళ్ళీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని, వాళ్ళ యొక్క సమస్యలని సాధించుకోవాలని కోరుకుంటూ మా తరఫున ఏం ఏమైనా ఏం ఏం హెల్ప్ కావాలన్నా వాళ్ళ దాని అన్నిటికీ మేము సహకరిస్తామని, అదేవిధంగా వాళ్ళకి వాళ్ళ రాష్ట్ర నాయకుడు, మాజీ నాయకుడు కూడా మంచి నాయకుడు శ్రీహరి గారు కూడా, ఆయనతో పాటు మేము అందరం కలిసి ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా అన్ని సాల్వ్ చేస్తామని, జిల్లా కలెక్టర్ కానీ రాష్ట్రం స్టేట్లో కానీ ఎక్కడైనా ఎక్కడైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా వాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకుని వస్తే వాళ్ళని ఏ ఏ విధంగా కాపాడుకోవాలో కాపాడుకుంటామని టీఎన్జిఓస్ తరఫున, సంగారెడ్డి తరఫున, అదేవిధంగా రాష్ట్ర నాయకుడు జగదీష్ గారు మరియు ముజీబ్ గారు ఉన్నారు. ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ప్రాబ్లం కాకపోయినా హైదరాబాద్లో కూడా మేము వాళ్ళ ద్వారా కూడా మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
ఉమ్మడి జిల్లా కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జావేద్ గారికి మరియు మా జిల్లా అధ్యక్షుడు శాంతకుమార్, కార్యదర్శి మల్లేశం గారికి, మరి ఈ కార్య ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఉద్యోగులందరికీ తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్ పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.
చాలా సంవత్సరాలుగా తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణ అగ్రికల్చర్ మినిస్టర్స్ ఆఫ్ సమస్యలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్ల పెండింగ్ సమస్యల సాధన కోసం మేము ఇలా ఉమ్మడి జిల్లా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా తెలంగాణ ఎన్జిఓ సంఘం నాయకత్వం ఆధ్వర్యంలో ఈ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం. గత రా ఇంకా ఉద్యోగుల సమస్యలు, ప్రమోషన్స్ కూడా గత ఐదు సంవత్సరాలుగా ప్రమోషన్స్ కూడా పెండింగ్లో ఉన్నాయి. మాకు రావాల్సిన డిఏలు కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్ సమస్యలన్నింటి కూడా తెలంగాణ ఎన్జిఓ సంఘం జిల్లా నాయకత్వం మరియు రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో మా సమస్యలన్నింటినీ సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి విన్నవిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. నేటి కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు అన్న శ్రీహరి గారు, అన్న జావీద్ అన్న గారు, కృష్ణారావు గారు, ప్లస్ మాతో నాతోటి ఉద్యోగస్తులు నగేష్, సురేష్, ప్లస్ మల్లేశము, నా ఉద్యోగులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం భవిష్యత్తులో అన్నీ జరగాలని చెప్పేసి అని, మేము కూడా ఒక యూనిటీగా ఉండి పోరాడాలని చెప్పేసి అని పెద్దలకు విన్నవిస్తూ, మరి మేము మాతోటి సహకరిస్తున్న ఉద్యోగులందరికీ వందనాలు తెలుస్తూ ముగిస్తున్నాం.